ఏయ్ ఏయ్
సంవత్సరాలు తీసుకెళ్తారు
ఏయ్ ఏయ్
సంవత్సరాలు తీసుకెళ్తారు. నువ్వు నువ్వు ఏంద్రి నీదే ఊర్రా, ఎవరు ఏంద్రి నీదే ఊర్రా, ఎవరు ఏం అమ్మికు కొట్టేంటే దవడ పైలిద్దాం అనుకున్నావు, ఏం అమ్మికు కొట్టేంటే దవడ పైలిద్దాం అనుకున్నావు. ఊరికి రావాలా,
ఏయ్ ఏయ్
ఊరికి రావాలా?
ఏయ్ ఏయ్ చెప్పేది తింటావు ఏనవా నువ్వు?
నేను నువ్వు చెప్తే నేనే ఏంద్రా ఎదవన్నారు ఎదవా.
నువ్వెట్టున్నా? నువ్వు అడుక్కున్న వాళ్ళవా?
నేను అడుక్కునే వాళ్ళగా ఉన్నారు, రైతులాగా ఉన్నారు నేను, నీకులాగా అడుకు తెంగేవాళ్ళలాగా లేనా?
కాదు, నువ్వు రైతు, నువ్వు రైతా? ఈ కండ వేసుకుని ఎట్టున్నా నువ్వు? ఎట్టున్నా చెప్పు, చేతిలో ఒక బొచ్చుని డబ్బులు వేస్తారు.
ఎట్టున్నారా
ఎట్టున్నా చెప్పు, చేతిలో ఒక బొచ్చుని డబ్బులు వేస్తారు.
ఎట్టున్నారా? నాకా నీకు వేసేది, నాకా నీకు వేసేది ఎదవా, నాకేసేదింద్రా?
సరే సరే, అడుక్కునేలాగా ఇప్పుడు చెప్పేది నేను, అడుక్కునేలాగా ఇగో చెప్పేది నేను.
అడుక్కునేవాడు నువ్వురా, నేను ఎందుకు అవుతాను రా? ఏంద్రా చెప్పు.
ఒక ఆయన బాగా కోట్లు సంపాదించాడంట. ఆయన కాడ నల్లధనం అంటే ఏంది, బ్లాక్ మనీ సంపాదించింది ట్యాక్స్ రూపంలో బయట ఎక్కువ ఉందంట.
సంపత్తే
పది మంది అడుక్కున్నారు కావాలని చెప్పి వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేస్తా అంట. అర్థమైందా?
వేస్తే వేసుకో.
ఏ
నాకు చెప్తావు ఏంద్రా?
నీకు కూడా అకౌంట్ ఓపెన్ చేపిస్తా.
నాకు అవసరం లేదురా, నాకు అవసరం లేదు.
నీ ఇగో నీ అకౌంట్ ఇగో అకౌంట్లో డబ్బులు వేస్తాడు.
ఏ ఏ నాకు ఆ డబ్బులు ఎందుకురా? ఆడోడు డబ్బులు నాకేసేంద్రా?
చెప్పేది నేను, చెప్పేది నువ్వు కోటి రూపాయలు వేస్తాడయ్యా, ఇరవై లక్షలు నీకు ఇస్తాడు.
నాకు అవసరం లేదురా. అరే పోరా కుక్క మొక్కం పోరా.
ఏ కోటి రూపాయలు వేసి ఇరవై లక్షలు కాదు, అకౌంట్లో డబ్బులు వేసి మళ్ళీ తీ అకౌంట్లో డబ్బులు వేసి తీసుకుంటాడు బాబాయ్.
ఏ ఇరవై లక్షలు అసలు నాకు వద్దురా, నాకు వద్దురా. ఆడోడు వేసేది నాకు వద్దు. ఆడు తీసుకునేది నేను వచ్చేదిరా.
ఏ మెంటల మొహమోడా, డబ్బులు వేసి తీసుకుంటాడు.
అరే ఆడు అయ్యో డబ్బే తీసుకోమను, నువ్వే నీ పేర తీసుకో, నాకే పని రా.
ఇప్పుడు నా పేరు అయితే నన్ను పట్టుకోరా మళ్ళీ పట్టు.
అంటే మేము మేము దొరతాం, మమ్మల్ని
ఇప్పుడు నిన్ను ఎడ పట్టుకుంటారు? ఇన్ని కోట్లు ఉంటుంది అయ్యా.
మమ్మల్ని పంపించి నువ్వు కమ్మ తిరుగుదురా, మమ్మల్ని పంపించి నువ్వు కమ్మ తిరుగుదురా, కమ్మ తిరుగు అడుక్కునేడే.
చెప్పేది నేను, కోటి రూపాయలకు పట్టుకుంటారా? కోటి రూపాయలు పట్టుకుంటారా?
ఏ ఏమో నేను పట్టుకుంటాను కో కోటి రూపాయలు బాగా ఆడుకుదేంగనా, ఆడుకుదేంగనా.
నేను చెప్పే ఆయన ఆయనకి ఎన్ని కోట్లు ఉన్నాయి తెలుసా?
ఎన్ని కోట్లు ఉంటే
దాదాపు పదివేల ముప్పై వేల కోట్లు ఉన్నాయి ఆయనకి.
ఎన్ని కోట్లు ఉంటే నాకు చెప్పాల్సినంత అవసరం రా.
మరి ఆయన ఎందుకు పట్టుకోవాలా? ఆయన ఎందుకు పట్టు?
ఎందుకు పట్టుకో పట్టుకోపోతే పోనీ, నీకు నాకేందంట?
నేను చెప్పేది నేను, లారీ లారీ డబ్బు ఉందయ్యా, లారీ డబ్బు ఉందో, పది మంది అకౌంట్లు వేస్తారు.
ఒరే నాకు నాకు అవసరం లేదు అంటే లారీ డబ్బు ఉంది, అన్ని లారీలు ఈ లారీలు ఉంటే నాకు అవసరం అంటరా?
నీకు అవసరం లేదా? కోతి మొహవాడా, నీకు అర్థం కావట్లా?
నాకు అవసరం లేదు. ఏ పోరా, అరే పోరా, అరే కూరగాయల మార్కెట్లో అడుగు తెంగేవాడు.
డబ్బులు ఇగో చెప్పే, నా కమిషన్ వచ్చింది. ఏ ఏడకి వెళ్తావు అసలు? ఏడకి వెళ్తా? ఏడకి వెళ్తావు?
లేదు ఏడకెళ్ళేదిరా, నా గొడ్డెళ్ళి నీరా, గొడ్డుకెళ్ళి వెళ్ళాలి నేను.
డబ్బులు చెప్పేది నేను, నీ అకౌంట్లో డబ్బులు వేయించుకొని ఇగో ఏం లేదు, ఏళ్ళు మొదలయ్యి అకౌంట్ ఓపెన్ చేస్తారు, డబ్బులు ఇస్తారు.
నాకు అవసరం రే, నాకు అవసరం లేదురా పోరా.
ఇప్పుడు నువ్వు బరిగొడ్లు కాడ ఎన్నాళ్ళు తిరుగుతా?
ఎన్నాళ్ళు తిడతావేంది?
ఏ ఏమొస్తుంది?
ఏమొచ్చింది?
వాడోడు సంపాదించాడు, నీ అకౌంట్ లేస్తున్నాడుగా.
ఆడు ఏందో ఆడేసేది నా అకౌంట్లో, ఆడు నువ్వేసేది నా గొంగర గొట్టగా వేసేది రాయింద్రా.
ఏ కొట్ల ఊ మొహోడా. ఏ ఆగో, ఏ
ఎవడు ఈ డక్కు దగ్గర నాయకుడు రావద్దంటే నాయకుడు కొత్త వేరే కాదవా?
ఈ మాట తింటావా? ఏనవా?
ఏంద్ర నువ్వు చెప్పేది?
గుడి మెట్లు కాడ ఒక రోజు కూర్చున్నామయ్యా, ఒక రోజే జనం అందరూ.
నువ్వు గూకోరా, నాకు అవసరం లేదురా.
ఏ అసలు నీకు అకౌంట్ ఉందా?
ఏ నేను గూకులేదు, అడుక్కునే ఉన్నా అనుకున్నాను. నాకు లే లేదు ఉందో లేదు నీకెందుకురా, లే లేదు ఉందో లేదు నీకెందుకురా, నాకు అవసరం లేదు పో.
మేము మేము కొత్తది చేపిస్తాం. ఇగో చెప్పి ఏళ్ళు మొదలే చాలు, వెళ్ళిపో.
ఏ నాకు అవసరం లేదన్నా నేనైను ఏ నేనైను పో.
నువ్వు ఏళ్ళు మొదలు వేసి వెళ్ళు, తర్వాత చూసుకొని నీ అకౌంట్లో డబ్బులు లేకపోతే అప్పుడు అడుగు.
అసలు నాది ఏ ఏం ఏం చేస్తా?
నువ్వు ఏడకి వెళ్తుగో, కాళ్ళు ఇరిగిపోయింది ఆ కొడత ఈసారి.
ఏ ఏం అడుకు దెంగినాయాలి, అడుకు దెంగినాయాలి.
అడుగు ఏంద్రా రే ఏంది ఏంద్ర చెప్పేది నువ్వు చేతి ఏంద్రా?
ఏ చదువుతుంటే
యాదవ యాదవ లంబిడి కొడక సిగ్గులేదంట నీకు.
ఏంది తాట తీస్తా. మా మా మర్యాద మాట అంటే నేర్చుకో.
అడుగు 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 దెంగేవాడు ఉన్నట్టున్నావు
ఏడకెళ్తా?
ఎక్కదా లంబిడి కొడక వ్యాపారం పడేస్తాను.
కొట్టు నువ్వు, కొట్టు కొట్టు. ఆగు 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 ఆగు.
ఏంద్ర ఏంది ఏంది నాకు అవసరం లేదురా పో.
ఎంతకంటే మంచి ఆఫర్ ఉంది ఎక్కడ? మర్యాద చెప్పినప్పుడు నేను ఏ
ఏ నీకు నాకు మర్యాద ఉందిరా యాదవ్, పోరా యాదవ్, నీకు నాకు మర్యాద ఉందిరా.
దెబ్బ తగులుతుంది. ఆ
దెబ్బ ఏం చేస్తావట? దెబ్బ ఏందట?
గోతంలో ముడేసుకెళ్తా నిన్ను చదువుతాను రాకపోతే.
నిన్ను నిన్ను వేసుకెళ్తాను, నిన్ను మూట కట్టుకెళ్తాను లంబిడి కొడక అనుకున్నావు.
ఏ
మా వాళ్ళు పిలిచే నీకు మూట కట్టుకెళ్తాను.
లేదనుకో ఏళ్ళు నరికి వెళ్తా, మాకు ఏలే కావాలి.
నరికితే నరికి ముక్క ముక్కలు ముక్కలు చేసి పొదలా పడతా అంబిడి కొడక అనుకున్నావు.
ఏలు బొట్ట నరికి వెళ్తా. జై
ముక్కలు ముక్కలు చేసి పొదలా పడతా అంబిడి కొడక అనుకున్నావు యాదవ్.
జై ఏ బోర్రు దేవాడా.
రే ఏంద్రా రే రే ఏంద్రా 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 బొగ్గులు అమ్మేనాయాల ఏంద్రా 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 బుడతలు పట్టానాయాల ఎవరు సన్నాసనాయాల యాదవ అంబిడి కొడక.
ఏయ్ ఏంది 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 రా ఏంది? ఏయ్ ఇప్పుడు డబ్బులు అకౌంట్లో వేపించుకుంటే వేపించుకోవా?
ఏ నాకు అవసరం లేదు పో.
అసలు నీకు అకౌంట్ ఏరు ముద్ర టీ సార్.
ఏ చేలు ముద్ర ముద్ర గీలు ముద్ర లేదు అంటారా?
ఏయ్ ఏయ్ ఏలు ముద్ర, ఏయ్ ఏయ్ ఏలు ముద్ర, ఏలు ముద్ర చదువుతా.
ఏంద్రా ఏలు ముద్ర ఏంది? ఏను నేనేను
ఏయ్ ఇగో మరి మరి ఏంది నీ ఏలు ముద్ర చెప్పేది?
ఏ ఏలు ముద్ర అయిను ఏను పో. నేనేను ఏలు ముద్ర అయిను. ఏ పారా.
ఏ ఆగు, అసలు నీకు అకౌంట్ లేదు, ఏలు ముద్ర అయితే ఏమైందే?
ఏ ఏంద్ర నువ్వు చెప్తే ఏంది వేసేది?
ఏమైంది? నీ అకౌంట్ డబ్బులు ఏమైనా ఉన్నాయా చెప్పు.
ఏంది వేసేది? ఉన్నాయి లేకపోతే నేనేను ఏను ఏను ఏ చేతులు ఏను చేతులు చేపడుకోబాక.
ఏవా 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 ఆగు. ఇగో పది మంది అడుక్కున్న వాళ్ళు కావాలి మాకు, అడుక్కున్న వాళ్ళలాగా.
అడుక్కునే వాళ్ళు ఉంటే వెళ్ళు ఆ రైలు స్టేషన్ చుట్టూరు తిరుగు, అడుక్కునే వాళ్ళు ఏరుకొచ్చుకో, లేకపోతే పెంచుకో, లేకపోతే అలా తిరుగురా యాదవులు అంబిడి కొడక.
ఆగు. నువ్వు ఎట్టున్నా నువ్వు ఎట్టున్నా నువ్వు చెప్పు.
సిగ్గు లేదంటారు నీకు, సిగ్గు శరం పట్టలేదంటారు నీకు దేవుడు.
ఏ తిరణాలకు పేపలు కట్టేవాళ్ళు లాగా ఉన్నావు నువ్వు.
తిరణాల పేపర్లు కట్టేవాడు ఆడు బాగానే ఉన్నాడు, నీవు నువ్వు ఉండవురా నువ్వు ఉండవురా తిరణాలకి డబ్బులు అమ్మా అయ్యి ఆడుకునేవాడు ఉండట్టుండవు యాదవ్.
ఏది
నువ్వు ఉండవురా తిరణాలకి డబ్బులు అమ్మా అయ్యి ఆడుకునేవాడు ఉండట్టుండవు యాదవ్ అంబిడి కొడక.
నువ్వు నువ్వు ఎట్టున్నా నువ్వే నువ్వు ఎట్టున్నా చెప్పు.
నాకేమరా నాకేమరా రైతు పెట్టిన అట్లా అట్లా ఉండరు.
తిరణాల్లో పేకట్లు ఆడతారు చూసా, అట్లున్నావు నువ్వు.
నీ బుడబుక్కలేసా నీ ఏసం చూసి ఎవడన్నా జనం ఎత్తా ఉంటారు నువ్వు యాదవ్ నా బిడి కొడక. సిగ్గు లేదు శరం లేదురా, ఎన్నిసార్లు చెప్పినా కూడా నీకు.
ఆగు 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 మాట చెబుతా.
ఏ ఏంది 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 నువ్వు చెప్పి?
డబ్బులు కొన్ని కోట్లు ఉండోడు డబ్బులు వేస్తున్నాడు.
ఏ నాకు అవసరం నాకు అవసరం లేదు నాకు అవసరం లేదు.
వద్దా వద్దా నీకు? అసలు బరుగొడ్లు అమ్మేసి నీ అవసరం లేదు.
ఎందుకు అమ్మాలి ఎందుకు అమ్మాలి ఎందుకు అమ్మాలి నా నా బరిగొడ్డు ఎందుకు అమ్మాలి ఎందుకు అమ్మాలి?
ఎందుకో డబ్బు ఎందుకు అవసరం ఉండదు? డబ్బు అందరికి అవసరమేగా. మరి ఊరిలో వచ్చి డబ్బు ఎందుకు వద్దు నీకు?
ఎవడికి కావాలరా ఎవడికి కావాలా ఆ డబ్బు? నీ డబ్బు ఎవడికి కావాలా?
నీకు వద్దా?
నాకు అవసరం లేదు బా.
ఏలు ముద్ర నేను తీసుకుంటా, ఏలు ముద్ర నీకు వద్దా నావుగా?
ఏది నేనైను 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 బా రాబాగా వెళ్ళు రాబాగా నేనేయలేవు.
నేను నీ కాడ రానేక. నువ్వు ఇగో నువ్వు ఏలు ముద్ర అయితే రానేక, నువ్వు ఏలు ముద్రే రానేక. ఇగో ఇక యాప్ ఓపెన్ చేసి
నేనేంటంటే వెళ్ళు ఏలు ముద్ర ఏమంటే లంబిడి కొడక. నీకేమరా కమ్మ ఎవడు సొమ్ము తింటానికి వస్తున్నావా?
ఏయ్ ఆగు ఆగు మాట ఆగు ఆగు ఆగు.
ఏంద్రా ఏంది ఏను ఏను
ఏలు ముద్ర ఎత్తాకి నీకేం ఏం మాయ రోగం నీకేమన్నా? మాయ రోగమా?
ఊడికి రావాలా
ఏయ్ మాయ రోగమా?
ఊడికి రావాలా
ఏయ్ ఏయ్ దెబ్బ ఏయ్ ఆగు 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 వస్తున్నారు.
ఎవడికి రావాలరా లంబిడి కొడక? ఎవడికి రావాలరా ఏంద్రా ఏంది
ఆగు వచ్చి రెండు కాళ్ళు ఎర్రగొట్టి సంచులు వేసుకెళ్తా.
నిన్ను నిరగొడతా నిన్ను నిరగొట్టి చంపి సిగ్గులేదంట్రా.
ఏయ్ ఏంది గోన్ సంచులు తీసుకెళ్ళిపోతే అప్పుడు.
ఏ ఏంద్రా ఏంది ఏంది ఏ గోత ఏ
ఏయ్ ఏయ్
గోతంతలో దిక్కెళ్తారా
ఏయ్ ఏయ్
గోతంతలో దిక్కెళ్తారా
ఆగు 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 ఆగు.
సిగ్గులేదు శరం లేదు.
ఏయ్ ఏయ్ అయిపోయావు, అయిపోయావు, అయిపోయావు.
యాదవ లంబిడి కొడతా. ఏందిరా ఏంది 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 అయిపోయింది?
నీ కాలు రెండు ఎర్రగొట్టి డైరెక్ట్గా గుడికాడ
ఇంకా మూట కట్టి దీంట్లో పడతా లంబిడి కొడతా అనుకున్నావు.
గుడికాడ కూర్చోబెట్టి ఆగు. నిన్ను గుడికాడ కూర్చోబెట్టి
లంబిడి కొడతా. సిగ్గు సిగ్గు లేదు, శరం లేదు నీకు. గుడికాడ గుహ పెడతా, గుడికాడ గుడికా ఎవరు నువ్వు యాదవ అడుగుదంగా యాదవ ఏదో ఆడవాళ్ళే సెలేసి ఉంటావు లంబిడి కొడతా.
కాదు. ఎందుకు సిగ్గు? ఎందుకు సిగ్గు? ఎందుకు? అసలు సాయంత్రం కల్లా నీ బరుగొడ్లని ఆగు, సాయంత్రం కల్లా నీ బరుగొడ్లు లేకుండా ఊరు లేకుండా తరింపోతే.
ఏం చేస్తా ఏం చేస్తా? నీ వల్ల అయిద్దా? నీ వల్ల అయిద్దా?
నీ బొందరా.
వల్ల అయిద్దంట్రా, వల్ల అయిద్దరా? నా అంబి కూడా చంపేస్తాం నువ్వు యాదవ లంబిడి కొడతా. ఎలా అయిద్దరా? నా అంబి కూడా చంపేస్తాం నువ్వు యాదవ లంబిడి కొడతా.
ఏయ్ ఆగు ఆగు, ఏడకెళ్తా ఏడకెళ్తా?
సిగ్గు లేదు, శరం లేదు. ఏంది ఆగేది? ఏంది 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 చెప్పు, ఏం చేస్తావు?
కుందేలు కుందేలు మేపేవాడా,
అరే పోర బుర్రగుడ్డు నాయాల పోరా యాదవ రాయాల మామిడికాయలు అమ్మేడు ఉన్నట్టుండవు కదా రే.
రోడ్లు ఎమ్మటి ఉల్లిపాయలు ఆరబోసేవాడా?
ఉల్లిపాయలు అమ్మే కదా యాదవ రాయాల, రోడ్లు అమ్మటి మామిడికాయలు అమ్మేడు ఉన్నట్టుండవు కదా నీ అవతారం పాడుగాను.
ఏ సరే ఇగో చెప్పేది నువ్వు, ఇక నీ లైఫ్ మారిపోతుంది.
సిగ్గు లేదు, శరం లేదురా. ఏందిరా నా లైఫ్ మారొద్దురా, నాకు అవసరం.
ఆయన బ్లాక్ మనీ మనం వైట్ మనీ చేసామంటే ఎంత డబ్బు, వందల కోట్లు ఆస్తే.
ఆడు బ్యాక్ మనీ వద్దు, నీ మనీ వద్దు, పోరా. ఉంటే ఉన్నావా ఆడికి ఓడికి ఉంటే నాకు నాకు తెలియదు తెలియదు ఏందట?
ఏ నీకు తెలుసా అసలు? తెలుసా? ఏయ్ అసలు నీ బరిగొడ్లు కాదు, ఊర్లో బరిగొడ్లు కొనేయచ్చు నువ్వు.
ఏ ఏందిరా బాయ్ బాయ్, నీకు సిగ్గు లేదు.
ఏయ్ ఏంది ఏంది ఏడకెళ్తానా?
ఏందిరా ఏంది ఏం చెప్పు ఏం చెప్పు? ఏం అమ్మికు కొట్టేంటే దవడ పైలిద్దాం అనుకున్నావు. ఏం అమ్మికు కొట్టేంటే దవడ పైలిద్దాం అనుకున్నావు. యాదవులు అమ్మి ఏం చేస్తావు ఏం చేస్తా?
నువ్వు వెళ్ళు, నీ బరిగొడ్లని రంపలు పెట్టి కొయ్యిపోతే అప్పుడు అడుగు.
రారా రా రా బరిగొడ్డు కడకరా. ఏం చెప్పు ఏంద్రా?
ఏంది
ఏదో కూరగాయల మార్కెట్లో అడుగు దెంగనాయాల.
డబ్బులు ఇస్తానన్నాక
ఏంది నువ్వు కావాలరా నీ డబ్బు? ఎవడు కావాలరా ఎవడు కావాలరా? నువ్వు చేస్తే తినాలంట నేను కూరగాయల మార్కెట్లో అడుగు దెంగనాయాల. మామిడికాయలు అయ్యి అమ్ముకోరా, బండి ఒకటి పెట్టుకో.
దెబ్బ ఏడకి వెళ్ళని నేను. నీ అకౌంట్ ఏలు ముద్ర ఎత్తి వెళ్ళిపోతా.
నేనేమనో నేనేమనో ఏం చేస్తావా ఏం చేస్తా ఏం చేస్తా ఏం చేస్తా?
వెళ్ళకుండా వెళ్ళు. నీ సాయంత్రం ఇక లేదేక నీకు అయిపోయి చాప్టర్ క్లోజ్ ఇక నువ్వు.
అరే నీకు కాలేరు పోరా, నువ్వు ఇంకా రెండు రోజులు కూడా ఉండవు.
ఏయ్
అరే ఓడిచిపడ ఎంత లాంబిడి కొడక అనుకున్నావు.
నాలుగు కట్ చేపి తాగతగ్గో లేకుండా నీకు తాగిపోతాడా, మరమాలు ఏరుకునేవాడా, ఏ దుప్పట్లు అమ్మేవాడా?
నీ నీది కట్ చేపిస్తా చూడు. అరే పోరా యాదవా, అరే పోరా పెంట మొహం కూడా, అరే పోరా రే. అరే ఏంద్రి నీదే ఊర్రా, ఎవరురా ఏంద్రి నీదే ఊర్రా, ఎవరురా?
ఎందుకు
ఎందుకొచ్చా నా దగ్గర ఎందుకొచ్చా ఏంటికొచ్చావు? ఏం పని నీకు అసలు? ఎవరు నువ్వు?
కుక్క ఏం కరిచిందా? గజ్జి కుక్కలా కరుస్తున్నావు.
నీకు నిన్ను గడిచిందా నిన్ను గడిచిందాము యాదవాళ్ళు కూడా సిగ్గులేదు శరం లేదు.
వెళ్ళు నువ్వు, కన కనబడాక ఈ అవకాశం రాదు మళ్ళీ చదువుతున్నా.
ఏంద్రా ఏంది బాబా ఎవడు కావాలి అవకాశం? నాకు నాకు అవసరం లేదు పో.
ఈ అకౌంట్లో డబ్బులే పెత్తా నీకు, ఒక ఇరవై లక్షలు పెత్తా.
ఇరవై కాదు ఇరవై ఇరవై పైసలు కూడా తీసుకోను.
ఇగో ఇరవై ఇరవై బర్రెలు మేపుకో.
నాకు నాకు వద్దు, నాకు అవసరం లేదు. ఆడ సొమ్ము వద్దు, నీ సొమ్ము నాకు అవసరం లేదు, పో వెళ్ళిపో.
ఏ ఏ మనిషి నువ్వు నాకు అర్థం కావట్లేదు.
నువ్వే మనిషివి నువ్వే మనిషిరా.
రోడ్లు ఏమన్నా పెనాలు అమ్మేవాడు లాగా ఉండవు.
నేను రోడ్లు అమ్మటి పెనాలు అమ్మే ఉండదు, నువ్వు గుగ్గిళ్ళు అమ్మేవాడు ఉండొచ్చుంటావు. రోడ్లు అమ్మటే యాదవాళ్ళు అమ్మిడి కొడక అడుక్కునేవాడు అడుక్కునేవాడు మంచోడు.
నేనా? నేను అడుక్కునేవాడిని అనుకో, సరే ఏదైనా అనుకో నువ్వు, డబ్బులు వస్తాయి డబ్బులు వస్తాయి.
ఏ నాకు వద్దరంటే నాకు డబ్బులు వస్తాయి, డబ్బులు వచ్చేది నాకు నాకు అవసరం లేదురా.
ఏ చింపాంజీ మొహోడా
ఏరో ఏరో కుక్కు మొహం కూడా పోరా నువ్వు.
నువ్వు ఎల్లు, నువ్వు రాకుండా ఇగో ఇగో
ఏం చేస్తావా ఏం చేస్తా ఏం చేస్తావు ఏం చేస్తావు ఏం చేస్తావు?
రాకుండా వెళ్ళు.
కొడతావా చంపుతావా కొడతావా చంపుతావా?
పైకి రా పైకి రా
ఏదో సిగ్గులేదు శరవు లేదు, సిగ్గులేదు శరవు లేదు.
నువ్వు ఈసారి అయిపోయావు ఆగు.
ఏంద్రా అయిపోయింది? ఏంద్రా ఏం చేస్తా ఏం చేస్తా?
చేతులు కాళ్ళు ఇరగదీసి ఆడ మెట్ల మీద కూర్చోబెడతా, అకౌంట్లో డబ్బులు వేపిస్తా.
నీ వల్ల అయిద్దా? నీ వల్ల అయిద్దా? మెట్ల మీద కూకో పెడతా, నీ వల్ల అయిద్దా? నీ సిగ్గులేదు శరవు లేదు.
నువ్వు ఎట్టన్నా ఎట్టన్నా చెప్పు.
ఏంద్రా ఏంది?
మరమరలు అమ్మేవాళ్ళు లాగా.
అరే నువ్వా నువ్వు నువ్వు ఎవరు నీది?